హలో గాయ్స్, ఇవాళ మన రెసిపీ వచ్చేసరికి మామిడికాయతో అయితే పప్పు అయితే చేసి చూపిస్తున్నానండి. లాస్ట్ టైం అయితే నేను మామిడి అల్లంతో పప్పు రెసిపీని అయితే పెట్టాను. ఇవాళ మామిడికాయ పప్పు రెసిపీని అయితే చూపిస్తున్నాను. అండ్ అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని అయితే క్లిక్ చేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా అయితే చూడండి. అండ్ అలాగే లాస్ట్లో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడైతే రెసిపీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ అయితే కందిపప్పు నీట్గా క్లీన్ చేసుకొని స్టవ్ మీద అయితే పెట్టేసుకోవాలి. కందిపప్పు ఉడికేదాకా స్టవ్ మీద ఉంచండి. ఈలోపు మనం దానిలో ఏమేమి కావాలో అవన్నీ అయితే కట్ చేసి పెట్టుకుందాం. ఫస్ట్ అయితే మామిడికాయ, ఉల్లిపాయ, టమాటా ఈ మూడింటిని అయితే నీట్గా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి పక్కన పెట్టుకోండి. ముక్కలన్నీ అయితే కట్ చేసి పెట్టుకున్నాం కదా. మనం పప్పు అనేది బాగా ఉడికిన తర్వాతే ఈ ముక్కలు అయితే వేయాలి, లేదంటే మామిడికాయ తొందరగా ఉడికిపోతుంది కాబట్టి మరీ పేస్ట్ లాగా అయిపోతుంది. సో అందుకని పప్పు మొత్తం ఉడికిన తర్వాత అప్పుడు ఈ మామిడికాయ, టమాటా, ఉల్లిపాయనైతే వేసి బాగా కలుపుకోండి. తర్వాత కొంచెం పసుపు, ఉప్పు వేసి ఒక ఫైవ్ మినిట్స్ అయితే అలాగే స్టవ్ మీద ఉంచండి. ఫైవ్ మినిట్స్ తర్వాత తాలింపు పెట్టేసుకొని, తాలింపులో ఇంగువ అయితే మర్చిపోకండి. తాలింపు పెట్టేసుకున్న తర్వాత తాలింపు వేసేసి కొంచెం కారం కూడా వేసుకోండి. మనం ఎంత తింటామో అంత కారం అయితే వేసుకోండి, మీకు టేస్ట్కి తగ్గట్టు. కారం వేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉంచిన తర్వాత సన్నగా కొత్తిమీరని అయితే కట్ చేసుకొని కొత్తిమీర వేసుకొని అయితే ఇంకా స్టవ్ మీద నుంచి అయితే దింపేసుకోండి. మనకి మామిడికాయ పప్పు అయితే రెడీ అయిపోయింది. మన మామిడికాయ పప్పు అయితే కంప్లీట్ అయిపోయిందండి. టేస్ట్ కూడా చాలా బాగుంది. అలాగే మీకు ఏమన్నా కొత్త వెరైటీస్ ఏమన్నా తెలిసి ఉంటే నాకైతే చెప్పండి, నేను కూడా ఒకసారి ట్రై చేసి వీడియో అయితే చేసి పెడతాను. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.